ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జీవితం నేటి తరానికి ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి. సమసమాజ స్థాపన కోసం ఆనాడు అంబేద్కర్ ఆచరించిన మార్గాన్ని అనుసరించి నేడు బలహీన బడుగు వర్గాల, అణగారిన వర్గాల సంక్షేమం కోసం నిర్విరామంగా కృషి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. అటువంటి మహానేతపై భౌతిక దాడులకు తెగబడుతున్న ఎన్డీఏ నేతలకు తగిన గుణపాఠం నేర్పాలంటూ ప్రజలకు పిలుపునిచ్చారు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి ఘన నివాళులర్పించారు. సత్యనారాయణపురం భగత్ సింగ్ రోడ్లోని ఆయన స్వగృహం నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ చిత్రపటానికి స్థానిక నేతలతో కలిసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన, నవభారత నిర్మాణం కోసం భారత రాజ్యాంగాన్ని అందించిన గొప్ప యోధుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. వందల సంవత్సరాల నుంచి ఈ దేశం అనుభవిస్తున్న సామాజిక రుగ్మతలను రూపుమాపేందుకు రాజ్యాంగాన్ని నిర్మించిన వ్యక్తి అంబేద్కర్ అన్నారు. అటువంటి మహనీయుని అడుగుజాడల్లో పయనిస్తూ రాష్ట్ర ప్రజల సంక్షేమం ఆకాంక్షిస్తూ నిరంతరం శ్రమిస్తున్న జగన్మోహన్ రెడ్డిపై నిన్న బస్సు యాత్రలో భౌతిక దాడులకు పాల్పడడం హేయమైన చర్యగా అభివర్ణిస్తున్నామన్నారు. ఈ దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేశారు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆఫీసు నందు ఈ రోజున ఆయనకి ఘనమైనటువంటి నివాళులను అర్పించడం అనేటువంటి జరుగుతూ ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిన్నతనంలో భోజనానికి కూడా ఇబ్బంది పడి అంటరానితనానికి, అస్పృశ్యతకు లోనయ్యి పెద్ద చదువులు చదవాలనేటువంటి ఒక ఆశయంతో పెద్దల యొక్క సహకారంతో ఆయన పెద్ద చదువులు చదవటమే కాకుండా ఈ భారతదేశమే కాకుండా ప్రపంచం యావత్తు గర్వించదగ రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడిగా కీర్తి ప్రతిష్టలు సంపార్జించుకున్నటువంటి ఆయన, అదేవిధంగా ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కూడా అదే తరహాలో ప్రయాణం చేస్తున్నటువంటిది. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డున ఉంచడం అనేటువంటి జరిగింది. పేదవాడు పెద్ద చదువులు చదవాలని, ఇంగ్లీష్ మీడియం చదవాలని అందరికీ అవకాశం కల్పించినటువంటి మహానుభావుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఏదైతే అమలు చేస్తున్నటువంటి ఆయన యొక్క ప్రణాళిక ఏదైతే ఉందో, ముఖ్యంగా ఎన్నికల సందర్భంలో ఆయన ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలన్నింటినీ కూడా 100కి 99 అవలంబించి డైరెక్ట్గా ప్రజల ముందుకు వచ్చి ఇది నేను చేశాననేటువంటి మీకు అనిపిస్తేనే నాకు ఓటేయండి అని మరలా చెప్పటం అంటేనే అంత పెద్ద మనసు కలిగినటువంటి ఆయన. అందుకే ఆయన ఆ విధంగా ఓటు అడగటానికి ముందుకు వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో కూడా లక్షలాది మంది ఆయనతో ఫాలో అవటం అనేది జరుగుతుంది. ఇవాళ నిన్న చూసాం, సింగ్నగర్ ప్రాంతంలో భౌతికంగా ఆయన పైన దాడి చేయటం ఇది చాలా శోచనీయం, ఏహ్యభావం. ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాల్సినటువంటి సంఘటనలు ఏదైతే ఉంటాయో వాటిని అదే తరహాలో తీసుకోవాలి. ఆయన అంతమొందించాలని నవరగంతకి ఎయిమ్ చేసినటువంటి సందర్భంలో మహిళలు ఎవరో పిలిస్తే పక్కకి తిరిగినటువంటి సందర్భంలో ఆ బుల్లెట్ లాంటిది వచ్చి తగలటం, అంటే ఎయిర్ పిల్, అంటే నేను నా ఉద్దేశం, నా పర్సనల్ ఒపీనియన్ అయితే కనుక ఎయిర్ గన్ని యూజ్ చేసి ఉంటారు. ఎయిర్ గన్ ద్వారా వచ్చినటువంటి చిన్న పెల్లెట్ అనేటువంటిది, ఆ పెల్లెట్ నవరగంతకి ఏం చేశారు కాబట్టి అది తప్పి ఆయన కంటి పైభాగానికి తగలటం, కుట్లు పడటం అనేటువంటి జరిగిందంటేనే అర్థమవుతుంది. దీన్ని బట్టి మనకి తెలిసినంత వరకు కూడా ఆయన్ని ఫిజికల్గా ఎలిమినేట్ చేయటం వలన వచ్చేటి ఏముంటుందో మనకైతే తెలియదు. కానీ సహజమైన ధోరణి కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వారి అనింగులు పవన్ కళ్యాణ్, బీజేపీ వీరందరూ కలిసికట్టుగా ఇది ఏర్పాటు చేసినటువంటిది అనేది భావిస్తా ఉన్నాం.
బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి జరుపుకోవడం మాకు ఆనందంగా, 133వ జయంతి జరుపుకోవడం ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా ఈరోజు దళిత జ్యోతి భారతరత్న అంబేద్కర్ గారు ఆశయ సాధనతో ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి తన పరిపాలన సాగించడంతో పాటు అదేవిధంగా ఆయన ఏదైతే కళ్ళకన్నాడో చదువుకు అధిక ప్రాధాన్యత ఇవ్వడము, అదేవిధంగా నిమ్నజాతి కులస్తుల్ని ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడం, అనేక అనేక పథకాల ద్వారా జగన్ గారు ముందుకు తీసుకురావడము, అదేవిధంగా ఎవరు చేయని విధంగా 125 అడుగుల విగ్రహాన్ని మన రాజకీయ రాజధాని విజయవాడ మధ్యస్థం నిలబెట్టడం కానీ ఇదంతా ఆయన పరిపాలన నిదర్శనగా తోడ్పడుతుంది. అదేవిధంగా ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు జరిగిన దాడిని, నిన్న రాత్రి జరిగిన దాడిని మా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర కార్యాలయం నుంచి మా గౌతమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాన్ని ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇలాంటి దాడులను చూస్తూ సహించబోమని, అదేవిధంగా వారు అనుకుంటున్నారు మరి రౌడీయిజంతో గౌండాయిజంతోనే పరిపాలన, గౌండాయిజంతో ప్రజలను పరిభ్రాంతం చేసి ఈరోజు సీటు ముఖ్యమంత్రి స్థానాన్ని అధికారం చేయించుకోవాలనుకుంటున్నారు. కానీ అది ఎల్లకాలం సాలవు.